తేదీ 28/9/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణశక్తి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. జ్యేష్ఠ మరియు ఆదివారం, జ్యేష్ఠ నక్షత్రం ఆదివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. నక్షత్రం 27/9/2025 సాయంత్రం 10:47 నుండి 29/9/2025 ఉదయం 1:09 వరకు. గెలుపు అపజయం. పింగళ కోడి మీద మరియు డేగ మీద, పిచ్చుక రంగు గౌడు డేగ మీద, పసుపు రంగు కాకి శుద్ధ కాకి మీద, ఇటుక రంగు పింగళ నెమిలి మరియు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమ్మను వదలాలి? ఆదివారం రోజు ఉత్తర దిశలో కోడిపుంజున పందెమ్మను వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కాకిడాగ. కాకిడాగల పందెంలో కోడి కాకులు అంటే ఎదురు కాకిడాగలో కోడి చూపున్న కోడి కాకిడాగలను వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి కాకిడాగ విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు ఉన్నాయి. కాకిడాగ విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద డేగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే. ముసుగు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో తెల్లకాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు తెలుపు మరియు రెక్కలపైన నడుంపైన డేగ పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇవి కోడి కాకి డేగలుగా మనం గుర్తిస్తాం. ఇవి కోడి కాకిలు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు విజయాలు. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు. ఈ పందాల్లో తెల్ల నెమలి పింగళాలు విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి. పింగళ. ఈ పింగళ అనేదాన్ని కోడి పింగళాలో, కాకి పింగళాలో అనేక రంగుల్లో పింగళాకి అనేదానికి ఎక్కడైతే పందెం ఉందో ఆ అన్ని పందాల్లో కూడా ఈ కోడి పుంజును వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించ.
కాకినెమలి అంటే కాకినెమలిగా కనిపించే కోడి పింగళ, ఇవి నెమిలి పింగళ. ఈ పింగళాలు నెమిలి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. కానీ తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. ఈ పింగళాలు అంతగా ఈ పందాల్లో విజయాలు సాధించవు. ఆ తెల్ల నెమిలి పింగళాలని మరియు మెరుపుగల కాకిడేగలను రసంగులను తప్పిస్తే ఈ కోడి పుంజును వినియోగించుకోవచ్చు. కేవలం ఈ కాకి, కోడి డేగ మరియు కోడి కాకుల మీద మాత్రమే ఈ కోడి పుంజును వినియోగించుకోవాలి. అప్పుడే మన విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎరుపు రసంగి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. రసంగి ఎక్కువగా కదలికలు అనేవి ఉంటే వాటిని మనం వినియోగించుకోవటం వల్ల ఈ నెమిలి పింగళ పందెంలో నెమిలి పింగళ పందాల మీద, నెమిలి పింగళాల మీద కూడా ఈ రసంగుల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కేవలం ఆదివారం రోజు మాత్రమే. మెరుపుగల కాకిడేగలు ఎదర నల్లబోరుండి మెరుపుగల కాకిడేగలు ఈ పందాల్లో నెమిలి పింగళ పందెంలో కేవలం ఆదివారం రోజు మాత్రమే వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కానీ ఈ మెరుపుగల కాకిడేగలను వినియోగించుకుంటే వాటి యొక్క కదలికలు అనేవి చాలా పింగళ నెమిలి పింగళ పందెంలో వినియోగించుకున్న పింగళాలకి ఎర్రబొట్లు కానీ నల్లబొట్లు కానీ ఉండకూడదు. కేవలం నెమిలి పింగళ ఈకలు మాత్రమే ఉండాలి, అంటే కక్కిర ఈకలు మాత్రమే ఉండాలి. అప్పుడు అవి నెమిలి పింగళాలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటినే వినియోగించుకోవచ్చు. నల్లబొట్ల పింగళాను కాకి పింగళ పందెంలో, ఎర్రబొట్ల పింగళాను కోడి పింగళ మరియు డేగా పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకి విజయం 90%, కోడి డేగ మీద 80% వరకు. ముసుగు రంగు తెల్ల నెమిలి పింగళాలను ఎక్కువగా వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. తెల్ల నెమిలి పింగళాల మీద కూడా రసంగికి మరియు మెరుపుగల కాకిడేగ కదలికలు ఎక్కువగా ఉంటే అవి కూడా విజయాలు సాధించడానికి అంతే అవకాశాలు ఉంటాయి. ఎక్కువ శాతం తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడిడాగ పందెంలో ఆదివారం రోజు ప్రత్యేకించి పశ్చిమగల సీతువాలు మాత్రమే విజయాలు సాధిస్తాయి. మిగతా రంగులు అంతగా విజయాలు సాధించడానికి అంతగా అనుకూలంగా ఉండవు. పశ్చిమగల సీతువాలు అనేవి ఆదివారం రోజు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడిడాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద కోడి రసంగి విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75%. కోడిడాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడిడాగ పందెంలో పశ్చిమ కలిగిన సీతువాలు, పశ్చిమ గల సీతువాలు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. వీటి మీద విజయాలు సాధించడం వేరే రంగులకి చాలా కష్టమైన పరిస్థితి అనేది ఆదివారం రోజు ఎదుర్కోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కక్కిరాలు ఎలాంటి కక్కిరాలు వినియోగించుకోవాలంటే ఒకవేళ కోడి డేగ పందెంలో ఎదరన్న బోర మాత్ర డేగ బరక లేకపోతే డేగ గౌడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే అది మెడలో కోడి చూపు, రెక్కలపైన, మెడపైన, నడుంపైన డేగ పశ్చిమ అనేది ఉంటే అవి కోడి డేగలుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. అప్పుడే అవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏమాత్రం డేగ గౌడు లేకపోతే అది డేగా పింగళాలు వినియోగించుకునే కక్కిరే అవుతుంది. అప్పుడు అపజయం పాలవటానికి కూడా ఎంత అయితే విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి అంతే విధంగా అపజయం పాలవటానికి కూడా అంతే అవకాశాలు అనేవి ఉంటాయి. వీటన్నిటి నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు. ఈ కాకినెమలి పందెం వచ్చేసి ముఖ్యంగా రెండు విధాలుగా జరుగుతుంది. ఇది 1:12 నుండి 2:40 వరకు కటిక కాకినెమళ్ళు, అబ్రాసులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. 2:30 తర్వాత 2:40 తర్వాత నుంచి కోడి కాకినెముళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కోడి నెమళ్ళు కూడా ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమిలి అబ్రాస్ విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు. కాకినెమిలి రసంగి అంటే నల్లకాళ్ళు, మెడలో కోడి నలుపు, రెక్కల్లో నలుపు ఉండి పైన నెమిలి పశ్చిమ అనేది ఉంటే ఈ రసంగులను మనం కాకినెమిలి కింద మనం గుర్తించవచ్చు. ఇవి కూడా సేమ్ కాకినెమిలి రంగులో వీటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 70. కాకినెమిలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడం. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు. కోడి కాకినెమిలి 2:40 తర్వాత వీటిని వినియోగించుకోవడం వల్ల, ఈ రంగులు వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో 2:40 ముందు కాకినెముళ్లను లేకపోతే కాకినెమిలి అబ్రాసులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. 2:40 తర్వాత కోడి నెమళ్లను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు. ఈ కోడి పింగళలో కేవలం కక్కిరాయలు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పింగళ విజయం 99%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఎప్పుడైతే మీరు ఈ నల్ల కక్కిరాలను వినియోగించుకుంటారో మెడలో కోడి చూపు కనీసం 3 వంతు, కోడిలో 3 వంతుల పైగా కోడి చూపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. లేకపోతే తెల్ల చెంపలు అనేది కంపల్సరీగా ఉన్నట్టయితే మీకు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కక్కిరాయలు ఆదివారం రోజు ప్రత్యేకించి కోడి పింగళాల్లో ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. వీటిని మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఆదివారం 5 గంటలకు మీరు వీటిని వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి.
కోడి కాకినెమిలి విజయం 99%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఎదర నెమిలికి పిచ్చుక కౌడు లేకపోతే పింగళ బరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం ఉంది. మెడలో కోడి చూపు ఉంటే అవి కోడి పింగళాలు వినియోగించుకునే విధంగా ఉపయోగం. కోడి సీతువ విజయం 99%, కాకినెమిలి మీద 90% వరకు. కాకినెమిలి అంటే కటిక కాకినెమిలి, కాకినెమిలి ఏమాత్రం కోడి చూపున్నా అది కోడి పింగళాకి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు. కోడి పింగళాలో అబ్రాసులు ఇవి కూడా ఆదివారం రోజు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వీటిని కూడా మీరు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు. కోడి కాకి విజయం 90%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం. కోడి డేగ విజయం 75%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు. ఇదే కోడి డేగ. కోడి డేగ దీన్ని మనకు కొన్ని ప్లేసుల్లో కొన్ని రకాలుగా పిలువడం అనేది జరుగుతుంది. గేరువ ఇది కోడిలో 3 వంతుల పైగా ఎక్కువ భాగం కోడి చూపు ఉంటుంది. ఇలాంటి వాటిని కూడా కోడి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో కక్కిర్లు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కాబట్టి కక్కిర్లు మీరు వినియోగించుకోవాలి. ఈ ఫోటోలో చూపిస్తున్న కక్కిర్లు మీరు వినియోగించుకోవాలంటే మెడలో కోడి చూపు అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. తెల్ల చెంపలు అనేవి ఉంటే ఇంకా మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి చూపు ఏమాత్రం తక్కువ ఉంటే అవి నెమిలి పింగళాలకు కూడా అవుతాయి. వాటిని మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది. ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత.